నిజామాబాద్ జిల్లాలో కబ్జా గురైన ZPHS కాలూరు స్కూలు స్థలాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాలూరు జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ ముందు విద్యార్థులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి కర్క గణేష్ మాట్లాడుతూ కాలూరు హైస్కూల్ స్థలం మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉన్నదన్నారు. గత ప్రభుత్వ హయాంలో వాటి అధికార పార్టీ నేతలు సుమారు రెండు కోట్ల రూపాయల విలువైన స్కూల్ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించారంటూ తెలిపారు. ఈ విషయమై ఎమ్మెల్యే, కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేశామన్నారు. అందరూ సానుకూలంగా స్పందించి చర్య తీసుకోవాలని టౌన్ ప్లానింగ్ అధికారులకు సూచించారని తెలిపారు. టౌన్ ప్లానింగ్ అధికారులు కబ్జాదారులతో కుమ్మక్కై కబ్జాదారులకే వత్తాసు పలుకుతున్నారని మండిపడుతున్నారు.
కాలూరు పాఠశాల భూమిని కాపాడుకుందా కబ్జా అయిన ZPHS కాలూరు భూమిని కాపాడుకుందా ZPHS కాలూరు కబ్జా అయిన భూమిని స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు, స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు, పర్యటించాలి జిల్లా కలెక్టర్ గారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు కాలూరు, గూండారం లాంటి స్కూళ్లను విజిట్ చేయడం జరిగింది. అక్కడున్న సమస్యలను పరిష్కార దిశగా అధికారులు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే సందర్భంలో కాలూరు సంబంధించిన పాఠశాలల్లో బిల్డింగ్లు కొన్ని కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా వీళ్లకు బాలురకు సంబంధించిన విద్యార్థులకు ఎటువంటి టాయిలెట్స్ సంబంధించిన అసలు ఏమీ లేకపోవడం కొన్ని సంవత్సరాలుగా, అదేవిధంగా పీటీ సారు లేకపోవడము, గేమ్స్ లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయము. అదే సందర్భంలో కాలూరు సంబంధించిన కొన్ని సంవత్సరాలుగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా ప్రభుత్వం ల్యాండ్ ల్యాండ్ అనే కబ్జా గురవుతుందని కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. వీళ్ళందరూ సపోర్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ టౌన్ ప్లానింగ్ అనే శ్రీధర్ అనే వ్యక్తి ఇప్పుడు అతని సొంతగా విషయంగా తీసేసుకొని ఖచ్చితంగా మేము పనులు కేటాయిస్తాము, చేస్తామని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. వెంటనే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే వెంటనే ఇక్కడ ఉన్న కాలూరు జెడ్పీహెచ్ఎస్ సందర్శించాలా, ఇక్కడ సమస్యలను పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాము. లేని పక్షంలో విద్యార్థులతోటి రోడ్డెక్కవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పీడిఎస్ విద్యార్థి